గూగుల్
సార్, నిన్న సునీత సునీత గారు ఒక అలిగేషన్ చేశారు.
అన్నా
ఆ ఆ రోజు fifteenth morning one thirty seven నుంచి టూ థర్టీ సెవెన్ వరకు,
ఇది కదన్నా,
వన్ థర్టీ సెవెన్ నుంచి టూ థర్టీ సెవెన్ వరకు మీరు దాదాపు ఆరు ఫోన్లు గంగిరెడ్డితో మాట్లాడారు.
ఇది మా పేపర్ చెప్తాను
అదే టైంలోనే టీ జరిగింది.
చెప్తా let let me answer నా. కరెక్ట్, మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్. నేను ఆ ప్రెస్ మీట్లో ఇది కూడా అడిగింది, నేను మర్చిపోయిన ఆన్సర్ చేయడం. ఇది ఇదే కదా, this is it కదా.
అదే.
అసలు ఇది ఏందో తెలుసా మీకు? This is my WhatsApp activity and Erragangireddy's WhatsApp activity, nothing but WhatsApp activity. March పద్నాలుగు రాత్రి ఎందుకండి, నేను ఆ రోజు రాత్రి ఫస్ట్ జరిగింది చెప్తా. నేను ఆ రోజు రాత్రి పదిన్నరకో పదకొండుకో పండుకున్నా, పొద్దున్నే ఐదుకి లేచిన, ఆరు గంటలు బాగా నిద్రపోయినా ఐదుకి లేచిన. స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎటువంటి డౌట్ లేకుండా మీ అందరికీ బల్ల గుద్ది చెప్తా ఉన్నా. నేను ఆరు గంటలు ఆ రోజు రాత్రి పండుకున్నా. And five o'clock four forty ఫైవ్కో ఫైవ్కో రఫ్గా లేచింటా. ఈ వాట్సాప్ యాక్టివిటీ అంటే ఏంది అని క్వశ్చన్ మీది, అంతే కదన్నా? ఈ వాట్సాప్ యాక్టివిటీ అంటే ఏంటంటేనా, ఇది this is not C D R. ఇది నా నుంచి గంగిరెడ్డికి ఫోన్ పోవడమో, గంగిరెడ్డి నుంచి నాకు ఫోన్ రావడమో కాదు. ఇది నా నుంచి గంగిరెడ్డికి మెసేజ్ పోవడము, గంగిరెడ్డి నుంచి నాకు మెసేజ్ రావడమో కాదు. ఇది this is nothing but WhatsApp activity. నేను ఒక ప్రజాప్రతినిధిగా నా ఫోన్లో కొన్ని ఎన్నో గ్రూప్స్ ఉంటాయి, ఎన్నో పొలిటికల్ వైఎస్ఆర్సీపీ పులివెందుల అని, వైఎస్ఆర్సీపీ మైదుకూరు అని, వైఎస్ఆర్సీపీ కడప అని రకరకాలైన గ్రూపులు ఉంటాయి నా ఫోన్లో. సో ఆ గ్రూప్లు ఉన్న నేపథ్యంలో సహజంగానే మనం రాత్రి ఫోన్ పక్కన పెట్టి పండుకుంటాం. మనం పండుకున్న టైంలో కూడా మన ఫోన్కు నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తుంటాయి. మెసేజ్ వచ్చిన ప్రతిసారి వాట్సాప్ యాక్టివిటీ వాట్సాప్ యాక్టివిటీ ఉన్నట్టు. సపోజ్ ఒకటి ముప్పై ఏడు ఎనిమిదో సెకండ్కు అవినాష్ రెడ్డి వాట్సాప్ యాక్టివ్గా ఉండిందంటే నేను మేల్కొని చదువుతానట్టు కాదు అర్థం. నేను నిద్ర మేల్కొని నైట్ నైట్ డ్యూటీ చేసి చదువుతానట్టు కాదు అర్థం. దాని అర్థం ఆ టైంలో నా ఫోన్కి ఇన్కమింగ్ మెసేజ్ వచ్చిందని అర్థం. ఆల్ ఇన్కమింగ్ మెసేజెస్ వచ్చిన టైమింగ్స్ అంతే తప్ప ఆ టైంలో నేను మేలుకొని మెసేజ్లు చదువుతున్నానని పొరపాటున కూడా అర్థం కాదు. దీని మీద మీకు కొంచెం ఎక్స్ప్లెనేషన్ కూడా నేను ఇచ్చిన ఒక నోటీస్ ఇస్తున్నా. అంటే what is this is nothing but WhatsApp activity. దీన్ని కూడా మసిపూసి దీన్ని ఏదో incoming call out going call మాదిరి చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. అంటే అవినాష్ రెడ్డి ఎర్రగంగిరెడ్డి టైం స్టాంపులు మీరు తీసినారు కదా, వాట్సాప్ టైం స్టాంపులు. ఆ రోజు రాత్రి పులివెందుల్లో ఒక యాభై వేల మందికి మొబైల్ ఫోన్లు ఉన్నాయనుకుంటే, ఉదాహరణకి యాభై వేల మందికి మొబైల్ ఫోన్లు ఉన్నాయనుకుంటే పులివెందుల్లో కనీసము తక్కువలో తక్కువ ఒక ముప్పై వేల మందికి నైట్ టైం వాట్సాప్ యాక్టివిటీ ఇట్లా ఈ రకంగానే ఉండింటుంది. అంటే ముప్పై వేల మంది కుట్రదారులేనా?
ఏంది అసలు లాజిక్ ఉండాలి కదా. అంత ప్రీమియర్ ఇన్స్టిట్యూటు ఇంత నీచమైన అలిగేషన్స్, ఇంత బేస్లెస్ సెన్స్లెస్ అలిగేషన్స్ చేయడము, దాన్ని పట్టుకొని మా పీపీటీ పెట్టి మసిపూసే కార్యక్రమం ఏంది అలిగేషన్స్? కొంచెం అర్థం ఎవరితో ఉన్నా టెక్నికల్ ఎక్స్పర్ట్తో ఉన్నా మాట్లాడితే అర్థమవుతుంది. మనం పండుకున్నప్పుడు కూడా మనకు మెసేజ్లు వస్తే కన్నా బ్యాక్గ్రౌండ్లో వాట్సాప్ యాక్టివ్గా ఉన్నట్టు చూపిస్తుంది ఆ టైం స్టాంప్లో. దాని that in the sense నేను మేల్కొని చదువుతానంటే కానే కాదు అది అర్థం. And to be very clear, ఎవరితో అయినా వెరిఫై చేసుకోమని చెప్పండి. ఆ రోజు రాత్రి ఒక సిక్స్ అవర్స్ నా ఫోన్ ఐడిల్గా ఉండి ఉంటుంది, నేను పండుకున్నా కాబట్టి. అండ్ పొరపాటున కూడా అవుట్ గోయింగ్ మెసేజ్ పోయిండే ఛాన్సే లేదు. కారణం ఏంటంటే ఓన్లీ ఇన్కమింగ్ మెసేజ్, ఇన్కమింగ్ మెసేజ్ను ఎవరు నిలవరించలేరు. ఫోన్ ఆన్లో ఉన్నప్పుడు ఇన్కమింగ్ మెసేజ్ రాకుండా ఆపగలమన్నా వస్తాయి కదా సహజంగానే. బట్ అన్ that Erragangireddy నుంచి నాకు ఎటువంటి ఇన్కమింగ్ మెసేజ్ రాలేదు మళ్ళా, అది కూడా క్లియర్గా చెప్తున్నా. నాకు ఆ రోజు రాత్రి ఒక ఒక పది మెసేజ్లు వచ్చిండొచ్చు, వివిధ గ్రూప్స్లో ఉంటాం కాబట్టి పార్టీకి సంబంధించి రకరకాలైన మెసేజ్లు వచ్చిండొచ్చు, తప్పేముంది దాంట్లో? వాట్సాప్ యాక్టివిటీ ఉంటే తప్పు చేసినట్ట ఏంది అసలు ఈ విమర్శలేంది, ఈ నిందలేంది? అసలు నేను చెప్పిన హియర్సే ఎవిడెన్స్లో కానీ, నేను చెప్పిన ఆ గూగుల్ టేక్అవుట్లో కానీ, ఇందాక చెప్పిన ఈ వాట్సాప్ యాక్టివిటీలో కానీ ఏమన్నా బేస్ ఉందా ఒకసారి మీరు ఆలోచించండి. కొంచెమన్నా కొంచెమన్నా బేస్ ఉందా ఒకసారి మీరు ఆలోచించండి. మీ విజ్ఞతగా నేను వదిలేస్తాను, వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తాను, నన్ను విమర్శించే వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తాను. ఎంత నీచమంటే ఈ మూడేళ్ళుగా ఎంత ఘోరంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారంటే, ఈ కేసు వల్ల నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినారంటే, మా కుటుంబం ఎంత సఫర్ అయిందంటే, మా నాన్న వయసు డెబ్బై నాలుగేళ్ళు, లోపల జైల్లో మగ్గుతున్నాడు సమస్యలతో ఆయన. అంటే ఏం కర్మ పాపం, ఏం తప్పు చేసినాడని ఈ రోజుకి ఆయన ఒకే ప్రశ్న, నేను నా జీవితం అంతా ఎవరికి తెలిసి ద్రోహం చేయాలని, నాకేంది కర్మ అని బాధపడతాడు. పులివెందుల్లో ప్రతి ఒక్కరికి తెలుసు మా నాన్న ఎవరికి తెలిసి ఎవరికి ద్రోహం చేయలే. అటువంటి వ్యక్తిని అన్యాయంగా లోపలేసినారు. ఆ ఉదయ్ అనే పిల్లోడు, వాని మీద అలిగేషన్ ఏంది, మధ్యరాత్రి నాలుగు గంటలకు రోడ్లో తిరుగుతున్నాడంట. నేను రోడ్లో తిరిగితే ఏమి, రోడ్లో తిరిగితే కేసులో ఇరికిచ్చేస్తారా? ఏమన్నా అలిగేషన్సా అండి? అన్యాయంగా మనుషులను లోపలేసి వ్యవస్థల్లో వాళ్ళకున్న పలుకుబడి ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఉపయోగించుకొని, ఢిల్లీలో ఉండే బీజేపీలోని TDP పెద్దలను ఉపయోగించుకొని సర్వనాశనం చేసినారు. దీన్ని ఈ కేసును రాజకీయం చేసి చంద్రబాబు చేతిలో పావులుగా మారి మమ్మల్ని సర్వనాశనం చేసినారు. చాలా ఇబ్బందులకు, చాలా నరక యాతనకు గురి చేసినారు మమ్మల్ని. అయినా I still say, ఇంత అనుభవించిన తర్వాత కూడా, ఏ తప్పు లేకుండా ఇంత అనుభవించిన తర్వాత కూడా చెప్తున్నా, ఎవడో అంటాడు యాంటిసిపేటరీ బెయిల్ వస్తే నాకు పెద్ద రిలీఫ్ అని. ఏంది ఆ రిలీఫ్? నేను ఏమైనా చేసింటే కదా నాకు రిలీఫ్. నేను అనుభవి నేను నరకం అనుభవిస్తానా? నాకేం నా నాకు అది రిలీఫ్ ఎట్లయితే అది నాకు సంబంధమే లేదు ఆ కేసుతో. యాంటిసిపేటరీ బెయిల్ వస్తే అది రిలీఫ్ వచ్చినట్టంట. ఇది నోటికి వచ్చింది మాట్లాడతారు.
ఇంకా
సార్, అక్కడ సాక్ష్యాలు తారుమారయ్యాయనేది నిర్ధారిస్తుంది సిబిఐ. మీరు వెళ్ళే సమయానికి తొమ్మిది మంది అక్కడ ఉన్నారని మీరు చెప్తున్నారు. తొమ్మిది మందిలో ఎవరు కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు, తలుపులు వేసేసి చేశారు. మీరు వెళ్ళిన తర్వాత ఈ సాక్ష్యాల తారుమారు ప్రక్రియ జరిగింది అంటున్నారు. ఆ తొమ్మిది మందిలో ఎవరైనా చేసింటారని మీ ఫీలింగ్?
లేదు, let me be very clear, very clear to answer. మనము సిక్స్ థర్టీకి పోయినాం, ఇందాక నేను చెప్పినట్టు సిక్స్ థర్టీకి పోయినాం. సెవెన్ టెన్ వరకు వాళ్ళ సిబిఐ రికార్డ్ ప్రకారం కూడా సెవెన్ టెన్ వరకు ఎర్రగంగిరెడ్డి, శంకరయ్య సిఐ వీళ్ళందరూ వచ్చే వరకు కూడా that scene of crime was intact. పోలీసులకు ఎవరు ఇన్ఫార్మ్ చేసింది? నేను, వాళ్ళు కాదు ఇన్ఫార్మ్ చేసింది. మర్డర్ అని తెలిసి, లెటర్ ఉందని తెలిసి, ఆయన డెత్ నోట్ ఉందని తెలిసి వాళ్ళు కాదు ఇన్ఫార్మ్ చేసింది. వాళ్ళు వాళ్ళ డ్యూటీ, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు నిర్వర్తించలేదు. సునీతక్క, రాజశేఖర్ అండ్ శివప్రకాష్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదు. సెవెన్ టెన్కు గంగిరెడ్డి వచ్చిన తర్వాత ఈ తతంగం జరిగిందనేది సిబిఐ కేసులో కూడా ఉండేది. నే నా ప్రశ్న ఏంటంటే, అవినాష్ రెడ్డికి అటువంటి తప్పుడు ఉద్దేశాలు ఉంటే అవినాష్ రెడ్డి పోయింది సిక్స్ థర్టీకి, సెవెన్ టెన్ వరకు ఏం చేస్తాడబ్బా అవినాష్ రెడ్డి అక్కడ? అంటే నేను పోయినప్పుడు it was very simple atmosphere. లోపల ఐదు మంది, లోపల బయట నలుగురు, తొమ్మిది మంది. ఏడు పదికి కొన్ని వందల మంది ఉన్నారు కదా. అసలు గంగిరెడ్డికి ఫోన్ చేసిందే శివప్రకాష్ రెడ్డి కదా. అసలు గంగిరెడ్డి రాకుంటే అది ఉండేదే కాదేమో, అసలు స్క్రీనింగే జరిగిండేది కాదేమో బహుశా. So simple.
అంటే స్క్రీనింగ్ జరిగే సమయానికి మీరైతే స్పాట్లో ఉన్నారు సెవెన్ టెన్ కాబట్టి.
No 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 నేను స్క్రీన్ నేను పూర్తిగా బయటే ఉన్నాను. నేను సిబిఐలో నేను ఇచ్చిన నేను దాదాపు పన్నెండు సార్లు నన్ను సిబిఐ నన్ను వివిధ సందర్భాల్లో విచారణకు పిలిచింది. పోయిన ప్రతిసారి I made it very clear. చివరిలో డెడ్ బాడీని బయటికి తెచ్చేటప్పుడు మాత్రం నేను లోపలికి పోయినా. నేను అక్కడ చెప్పింది అదే, ఇక్కడ మీకు చెప్తా ఉండేది అదే.
సార్, వాళ్ళు అడిగిన ఇంకో బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఒక సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు మీరు అప్పటికి, మీకు అంతా తెలుసు, అక్కడ అది మర్డర్ అనే నిర్ధారణ కూడా మీరు అప్పటికే వచ్చారు. మరి దాన్ని ఆ సీన్ ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి ఏంటి? అందులో మీరు చెప్తే కాదనే వాళ్ళు ఎవరు లేరు, మిమ్మల్ని కాదని లోపలి డిస్టర్బ్ చేస్తారు.
చెప్తా చెప్తా Erragangireddy how close he is to Vivekam Pedanayana అనేది నేను చెప్పాల్సిన పని లే. అంటే మా మేమందరికంటే కూడా Erragangireddy is quite close to Vivekam Pedanayana. రెండోది నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ హార్ట్ అటాక్ థియరీ గురించి మీరు ఇండైరెక్ట్గా నన్ను అడుగుతున్నారు. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, అది మా స్టేట్మెంట్. హార్ట్ అటాక్ థియరీ మేము మా దగ్గర నుంచి రాలేదండి పొరపాటున కూడా. ఇన్ఫ్యాక్ట్ సునీతక్క సిబిఐ చాలా మందితో తప్పుడు సాక్ష్యాలు చెప్పడానికి ట్రై చేసినారు. చివరికి వాళ్ళ ఇంట్లో పనిచేసే లక్ష్మీదేవో, వాళ్ళ దగ్గర ఉండే ఎర్రంరెడ్డిపల్లె జగదీష్ రెడ్డో, లేదా వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో పనిచేసే లక్ష్మీదేవి కొడుకో, ఇట్టటోళ్ళతో ఇంట్లో పనిచేసే వాళ్ళతో తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించగలిగినారేమో కానీ, లేకుంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి గురైన వాళ్ళతో తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించగలిగినారేమో కానీ, వాస్తవంగా అయితే చాలా మందితో తప్పుడు వాంగ్మూలాలు ఈ శశికళ అండ్ కో ఉన్నారు కదా నలుగురు, వాళ్ళతో సిబిఐ తప్పుడు వాంగ్మూలాలు తీసుకునే